నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యేగా త్రిబుల్ ఆర్ ఇవాళ సంచలనంగా మారాడు. ఆయన చేస్తున్నటువంటి ప్రతి చర్య ఇవాళ పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే త్రిబుల్ ఆర్ ఏది చేసినా వాస్తవానికి గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి విధానం, సెటైరికల్గా ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎదుర్కొన్నటువంటి వైనం, మరోవైపు ప్రజల్లోకి వైఎస్ఆర్సీపీ అరాచకాలు లేకుంటే వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి అనేక ఆగడాలని ప్రజల ముందుకు తీసుకెళ్ళినటువంటి విధానాలు, ప్రతిరోజు రచ్చబండ పేరుతో రచ్చరచ్చ చేయటం, ఇవన్నీ వాస్తవానికి కూడా కొంత త్రిబుల్ ఆర్కి ఒక రకంగా ట్రెండ్ సెట్ చేశాయని చెప్పుకోవాలి. ఇప్పుడు తాజాగా ఆయన తన ఖాతాలో మరో విజయాన్ని కూడా వేసుకోబోతున్నాడు. ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యేగా తనదైనటువంటి ముద్ర వేసేందుకు కూడా రఘురామకృష్ణంరాజు కొత్త ప్రయత్నానికి కూడా శ్రీకారం చుట్టారని చెప్పుకోవాలి. అంటే క్రౌడ్ ఫండింగ్ ద్వారా అభివృద్ధి చేసేందుకు ఆయన చేస్తున్నటువంటి ప్రత్యేక ప్రయత్నంలో దాన్ని వాళ్ళ చాలామంది అభినందిస్తున్నారు. పెద్ద ఎత్తున ఆయన క్రౌడ్ ఫండింగ్ ఏదైతే నినాదం ఇచ్చారో దానికి పెద్ద ఎత్తున స్పందన కూడా లభిస్తుంది. ఆయన మిత్రులు, సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి చాలామంది ప్రముఖులందరూ కూడా పెద్ద ఎత్తున స్పందిస్తూ లక్షలాది రూపాయలు ఆయనకి ఇస్తున్నటువంటి పరిస్థితి. తాజాగా అశ్విని దత్ ఎవరైతే సినిమా ప్రొడ్యూసర్ ఉన్నారో ఆయన ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు. రావు రమేష్ ఆయన మిత్రుడుగా ఉన్నటువంటి ఆయన మూడు లక్షలు ఇచ్చాడు. ఆయన స్వయంగా సోషల్ మీడియాలో ఇస్తున్నటువంటి విరాళాలను ప్రకటిస్తూ ఉన్నారు. నిజానికి ఆయన ఫండ్ ప్రకటించిన రెండు రోజుల్లోనే కోటి మొత్తం దాకా ఇవాళ అందుకున్నట్లు కూడా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. వాస్తవానికి ఈ క్రౌడ్ ఫండింగ్లో ఉండి నియోజకవర్గం ప్రధానంగా డ్రైనేజ్ సమస్యపై ఆయన దృష్టి సారించారు. ఇప్పటికే కాలువల పూడికలు తీసివేత పనులు కూడా ప్రారంభించారు. ఆయన చాలా చోట్ల డ్రైనేజ్ క్లియరెన్స్ చేస్తూ ఉన్నారు. తర్వాత పూర్తి స్థాయి పనులు కూడా చేపడతామంటూ కూడా స్థానికులకు వాళ్ళందరికీ కూడా హామీ ఇస్తున్నారు. నియోజకవర్గం మొత్తం తిరిగి ఆయన అక్కడ ఉన్నటువంటి పనులన్నీ కూడా చేపట్టడానికి చాలా ఖర్చు అవుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో క్రౌడ్ ఫండింగ్ ద్వారా కొంత సులభంగా చేయొచ్చు అనే ఒక ఆలోచన, కొత్త విధానం తెర మీద తీశారు. ఇప్పుడు ట్రెండ్ సెట్ చేస్తున్నారు త్రిబుల్ ఆర్. ఇట్లాంటి సందర్భాల్లోనే ప్రభుత్వానికి ఈ పబ్లిక్ పార్టిసిపేషన్ గురించి చెప్తే ఖచ్చితంగా పనులు వేగవంతంగా నిధులు మంజూరు అయ్యే అవకాశం ఉంటుందని భావించినటువంటి త్రిబుల్ ఆర్ కొత్త శ్రీకారానికి, కొత్త ప్రయత్నానికి శ్రీకారం చుట్టారు. సో ఇప్పుడు రఘురామకృష్ణంరాజు ఇతర వ్యాపారం మీద దృష్టి పెట్టడం లేదు. ఆయన పూర్తిగా నియోజకవర్గం పైన దృష్టి పెట్టారు. వైసీపీ హయాంలో ఐదేళ్లు ఎంపీగా ఉన్న కనీసం సొంత నియోజకవర్గంలో ఆయన పర్యటించలేకపోయారు. ఆయన పర్యటనలో వైసీపీ అడ్డుకుంది, రానివ్వకుండా పెద్ద ఎత్తున ఆంక్షలు విధించింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మంత్రి పదవులు, స్పీకర్ లాంటి పదవి ఆశించిన ప్రయోజనం లేకపోయింది ఆయనకి ఇవాళ. సో నిరాశ పడిన కొంత ఇబ్బందులు తలెత్తాయి కాబట్టి నిరాశ పడినప్పటికీ కూడా ఆయన కొంత సీరియస్గానే తన నియోజకవర్గం మీద ఫోకస్ చేశారు. రంగంలో దిగి తనదైనటువంటి ముద్ర వేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు రఘురామకృష్ణంరాజు. ఇప్పుడు క్రౌడ్ ఫండింగ్ ద్వారా కొత్త కాన్సెప్ట్ని క్రియేట్ చేసి పెద్ద ఎత్తున నిధులు సేకరించి అభివృద్ధి ఎజెండాతో ఇవాళ ముందుకెళ్తున్నాడు. ఉండి నియోజకవర్గాన్ని భవిష్యత్తులో పూర్తి స్థాయిలో సమస్యలు లేని నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను అనేది ఇవాళ త్రిబుల్ ఆర్ యొక్క సంకల్పం. వాస్తవానికి కూడా పెద్ద ఎత్తున ఆయనకు ఉన్నటువంటి ఇమేజ్కి పెద్ద ఎత్తున ప్రముఖులందరూ, ఇండస్ట్రియలిస్టులు, ప్రముఖులందరూ కూడా తరలి వచ్చి విరాళాలు ఇస్తున్నటువంటి విధానం చూస్తుంటే స్పష్టంగా ఉండి నియోజకవర్గం భవిష్యత్తులో ఒక పెద్ద ఎత్తున ఒక ఆదర్శనీయమైనటువంటి నియోజకవర్గంగా నిలిపేందుకు ఆయన తగినటువంటి ప్రయత్నాలు అయితే త్రిబుల్ ఆర్ చేస్తున్నాడు. చూద్దాం అది ఎంత మేరకు సత్ఫలితాలు ఇస్తాయనేది కూడా. మీరు కూడా త్రిబుల్ ఆర్ చేస్తున్నటువంటి ఈ నూతన ఐడియా క్రౌడ్ ఫండింగ్ పైన కూడా మీ అభిప్రాయాలను కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag U.